యా బ్రదర్ నమస్తే.
నమస్తే సార్.
యా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నా నేను నల్గొండ నుంచి వచ్చాను. నా పేరు సయ్యద్ ముబషీర్ అహ్మద్ సార్.
ఓకే, మీరు ఉండేది నల్గొండలోనే ఉంటారా?
అవును సార్, నల్గొండ ప్రస్తుతం ఇక్కడికి వచ్చాము ఈ ప్రెస్ క్లబ్లో ఇక్కడ.
ఓకే, అంటే ఓన్లీ ప్రెస్ మీట్ కోసం, మీ సమస్య పరిష్కారం కోసం అక్కడి నుంచి ఇటు వచ్చిరా?
అవును సార్.
యా, మీ డిమాండ్ ఏంది?
మా డిమాండ్ ఏంటంటే బిఎడ్ బిఎడ్ అభ్యర్థులు ఈ ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం మేము ఎస్జిటికి ఎలి ఎలిజిబుల్ లేము. సో ఓన్లీ స్కూల్ అసిస్టెంట్, అందులో వేకెన్సీస్ చాలా తక్కువ ఉన్నాయి. సో దానివల్ల పోస్టులు లేక లక్షల మంది బీఎడ్లు చేసిన వాళ్ళు ఒక సంవత్సరం బీఎడ్ రెండు సంవత్సరాలు చేసినా ఒక ఉపాధ్యాయ వృత్తితో ఇష్టమనే ఇష్టంతో ఇక్కడ వచ్చాము. అంతా ఎంఏలు బీఏడ్లు చేసి ఏజులు బారై ప్రభుత్వ మేము అందరం, నేనైతే ప్రభుత్వ విద్యా వ్యవస్థలో చదువుకున్నాను. జెడ్పిహెచ్ఎస్లు, government junior college, government degree, Osmania university, అలా విధంగా చదువుకొని స్కాలర్షిప్ మీద చదివి ఇక్కడ వచ్చి ప్రభుత్వ ఉద్యోగమే ధ్యేయంగా ఈ సగం మొత్తం హాఫ్ ఆఫ్ the life అంతా దానికి పెట్టినాం. ఇప్పుడు ఏమంటుందంటే చాలామంది నిరుద్యోగులు నిరుత్సాహపడి ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ మాటలు భరించలేక ఆత్మహత్యకు కూడా పాల్పడుతున్నారు. సో తెలంగాణ మన ని నీళ్లు, నిధులు, నియామకాలు అనే స్తోమంతో వచ్చింది. సో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తున్న ఒక నమ్మకంతో మేము ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు గెలిచిన ప్రభుత్వము ప్రజల సమస్యలు కానీ, నిరుద్యోగుల సమస్యలు కానీ, ఎడ్యుకేటెడ్ విద్యార్థులు పోరాటం చేసిన, నేను లాస్ట్ ఇయర్ పీజీటీ హిందీకి సెలెక్ట్ అయ్యి one is one is to two set certified verification అయినప్పటికీ కూడా అది ఎందుకు జిఆర్ఎల్ ఇసి పెట్టలేదు. అంటే జిఆర్ఎల్ రిలీజ్ చేస్తే మనకు అర్థమవుతుంది ఎదుటి వ్యక్తికి ఎన్ని మార్కులు వచ్చాయి. మనకి మార్కులు తెలియకుండా డైరెక్ట్గా రోల్ నెంబర్ తోటి ఫైనల్ చేశారు. సో ఆ విధంగా మాకు ఎంతోమంది one is one is two certified verification అయినప్పటికీ కూడా ఫైనల్లో రాలేదు. ఎందుకు రాలేదు? జిఆర్ఎల్ ఇసిపెట్టకపోవడం వల్ల దాంట్లో జరిగిన దాంట్లో నియామకాలు పారదర్శకత లేదు అని క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా డిఎస్సి ఇరవై ఐదు వేలు మెగా డిఎస్సి వేస్తామని ఎన్నికల్లో చెప్పారు, ఇప్పటివరకు వేయలేదు. అవి లాస్ట్ టైం లెవెన్త్
ఓకే, ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది మీకు.
కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది, ఇప్పుడు మెగా డిఎస్సి అని చెప్పింది, అది వేయలేదు. టెట్ టూ టైం వేస్తాను, అది గిట్ట ఇవ్వలేదు. ఇంకా చాలామంది మాలక చిన్న జాబ్ చేసుకుంటూ ఈ ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు. ఎందుకంటే మా తల్లిదండ్రులు కూలీనాలు చేసుకుని మమ్మల్ని ఇంత కష్టపడి చదివించారు. సో మేము ఎట్లయినా చదివి వాళ్ళకు వాళ్ళు కష్టపడ్డాను, వాళ్ళకు కొంచెమైనా వాళ్ళు రిలాక్స్ ఉండాలి, మనం మంచిగా ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే ఉద్దేశంతో మేము అనేక పరీక్షలు రాస్తున్నాం. సో ఇన్ని ఆర్థిక కష్టాలు అయినా వాళ్ళు వెయ్యి రూపాయలు ఫీజు పెట్టినా పెంచాము. కానీ మా యొక్క మా మా దయ ఉంచి మీరు ఫీజు అయినా తక్కువ చేసే అధికారం ఉంది కదా సార్. ఇప్పుడు వెయ్యి రూపాయలు పదిహేను వేలు అంటే చాలా కష్టం. ఒకరు మేము కష్టపడాలి, మేము బతకాలి, ప్లస్ ఇక్కడ కోచింగ్లకు సెంటర్లకు పెట్టి మేము చాలా అవమానాలు భరిస్తూ బతకాల చావాలనే స్థితిలో మేము ఉన్నాము నిరుద్యోగులు.
అయినా కూడా మాకు ఎటువంటి ప్రభుత్వం నుంచి కానీ సాయం లేదు. ఇప్పుడు ప్రజాపాలనలో దరఖాస్తు మీరు చూస్తున్నారు, మంగళవారము శుక్రవారము ప్రజాభవన్లో చూడండి ఎన్ని దరఖాస్తులు ఉన్నాయి, ఏ ఒక్కటి పరిష్కారం కావట్లేదు. నా నేను ఇన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఒక సిక్స్ డేస్ సెవెన్ డేస్ పీరియడ్లో ప్రజాపాలన అప్లికేషన్ ఉంది. నాలుగైదు వారం రోజుల్లో రాష్ట్రం మొత్తం అప్లై చేయలేదు, వేరే వేరే కారణం వల్ల. నేను గిట్ట అప్లై చేశాను, కానీ ఇంతవరకు సిస్టంలోనే ఎంట్రీ కాలేదు. ఏ ఒక్క స్కీమ్ నేను నేను బిల్లు చాలా పేదవాళ్ళు అయినప్పటికీ రేషన్ కార్డు ఉన్నా కూడా మాకు ఇంతవరకు ఏ ఒక్క పథకము అమలు కాలేదు.
ప్రభుత్వం ఏం చెప్తుంది? ఎందుకు నోటిఫికేషన్లు ఇవ్వట్లేదు? వాళ్ళ రీజన్ ఏమైనా చెప్తా ఉన్నారా?
ప్రభుత్వం రీజన్ అంటే మేము సెర్చ్ చేస్తున్నాము, వేకెన్సీస్ ఉన్నాయా లేవా చెక్ చేస్తున్నాము అంటే ప్రజలను ఊరించి మాయ చేసి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప న్యాయం చేయాలనే ఉద్దేశం మాత్రం ఏమీ కనిపించట్లేదు ఖచ్చితంగా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు చాలా పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి, కానీ అవుట్సోర్సింగ్ ద్వారా దాని ద్వారా వాళ్ళు నడిపిస్తూ ఉంది. అంటే వీళ్ళకు ఆర్థిక భారం కావద్దనే ఉద్దేశంతో అవుట్సోర్సింగ్ వాళ్ళ గిట్ట ఐదారు నెలల నుంచి జీతాలు రావట్లేదు. అవుట్సోర్సింగ్లో చేరిన వాళ్ళు గిట్ట వాళ్ళు గిట్ట ఇబ్బంది పడి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే మేము పొట్టగూటి కోసం పనిచేస్తాం, అంటే కష్టం చేస్తేనే మాకు వస్తుంది.
ఓకే.
ఒకవేళ వాళ్ళు ఐదారు నెలలు జీతం ఇవ్వకుంటే ఎలా పోషిస్తారు సార్? మాకు ఇల్లు లేదు, బిడ్డ మాకు ఇల్లు లేదు, ఏం లేదు. డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసినా కూడా దరఖాస్తు స్వీకరించట్లేదు, ఆ విధంగా ఉంది. ఇప్పుడు నాకు
ఇప్పుడు మీ ప్లేస్లో అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకొని నడిపించుకుంటా ఉన్నారా?
ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఇప్పుడు వేకెన్సీస్ ఉన్నాయి, బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. దాదాపు గురుకుల్లో తొమ్మిది వేల పోస్టులు ఉంటే దాదాపు ఆరు వేలు నింపితే ఇంక మూడు వేలు ఖాళీగా ఉన్నాయి. మూడు వేల పోస్టులు మాకు ఇవ్వాలి యాక్చువల్గా, ఎందుకంటే ఒకేసారిగా టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ వేశారు.
ఓకే.
ఇప్పుడు పీజీటీ, టీజీటీ వచ్చిన వాళ్ళకు డిఎల్ వస్తే ఖచ్చితంగా ఉన్నత పోస్ట్కి వెళ్ళిపోతారు, కాబట్టి బ్యాక్లాగ్ అయిపోతాయి. నెక్స్ట్ మినిట్ మేము ఉన్నాం కదా, సర్టిఫై వెరిఫై అయింది కదా.
ఓకే.
మేము ఆల్రెడీ ఆనాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్కి లెటర్ ఇచ్చాము, నా దగ్గర లెటర్ గిట్టా ఉంది. రిక్వెస్ట్ చేశాము, పారదర్శకంగా నిర్వహించండి, టీజీపీఎస్సీ ఏ విధంగా అయితే జిఆర్ఎల్ రిలీజ్ చేసిందో ఆ విధంగా మాకు ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వలేదు.
ఓకే.
దా అదే మేము రిక్వెస్ట్ చేసాం, మాకేంది మాకు న్యాయం చేయండి, పారదర్శకంగా రిక్రూట్మెంట్ పారదర్శకంగా జరిగిందని మాకు నమ్మకం కలిగించంటే నమ్మకం కలిగించట్లేదు. వాళ్ళు చూపించండి, నేను ఆర్టీఐ ఫైల్ చేసినా దానికి కూడా సమాధానం ఇవ్వలేదు. ప్లస్ కన్వీనర్కి, గురుకుల బోర్డు కన్వీనర్కి కానీ చైర్మన్కి కానీ ఆనాటి higher sec higher higher education secretary Burra Venkatesham sir I A S గారు ఇప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్ ఉన్నారు, వాళ్ళ గిట్ట లేఖ ఇచ్చాను. శాంతికుమారి మేడం చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ ఇచ్చాను, కానీ ఎటువంటి స్పందన అక్కడి నుంచి రాలేదు.
ఓకే. నమ్మకం ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా చేస్తుందన్న అటువంటి నమ్మకం ఏమన్నా అనిపిస్తా ఉందా?
ఇప్పుడు గతసారి అశోక్ సార్ గిట్ట ధర్నా చేశారు, పోలీసులతో నిర్బంధించారు, మీ అందరు తెలుసు, మీడియా అందరు తెలుసు. సో అంటే మా యొక్క గొంతు ఎవరైతే ఇప్పుడు నేనున్నాను, ఎంతోమంది బిఎడ్ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు ఇక్కడ ప్రెస్ క్లబ్కి కొంతమంది వచ్చి మేము వాయిస్ రేస్ చేస్తున్నాము. ఎవరైతే గొంతు రేస్ చేస్తారో ఆ గొంతు నలిమేయాలి. ఎవరైతే యాక్టివ్గా మాట్లాడుతున్నారో, ఎవరైతే జ్ఞానం ఉండి ఈ ఈ విద్యారంగ వ్యవస్థను బలోపేతం చేయాలి, మేము ప్రభుత్వ విద్యా సంస్థలు చదువుకున్నాం, మేము కూడా అదే వ్యవస్థలో వెళ్ళి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మేము వస్తున్నాం. కానీ వీళ్ళను ఎట్లయినా అన్యాయం చేయాలనే ఉద్దేశంతో చేస్తారు, కానీ మాకు న్యాయం చేసే విధంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు స్పందించేటోళ్ళు.
ఓకే.
లేఖలు, అప్లికేషన్లు తీసుకొని పక్కపడేది తప్ప ఎటువంటి చర్యలు కానీ ఏమీ తీసుకోవట్లేదు.
ఓకే.
ఈ
ఇప్పటివరకు ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి?
గురుకుల్లో ఇప్పుడు మూడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇంకా చాలా మోడల్ స్కూల్లో కానీ, మన జిల్లా పరిషత్లలో కానీ, జూనియర్ కాలేజ్లో కానీ, డిగ్రీ కాలేజ్లో కానీ చాలా బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వేరే పోస్ట్కి వెళ్ళిపోయారు, ఇమీడియట్గా బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ ఏర్పడితే ఇమీడియట్గా నెక్స్ట్ వాళ్ళకి ఇస్తే ఏమవుతుంది, గత ప్రభుత్వం ఇష్యూ చేసిన నోటిఫికేషన్ గత ప్రభుత్వం క్రెడిట్లో వెళ్తున్న ఉద్దేశంతో ఆ పోస్ట్ను అలాగే ఉంచి వచ్చే నోటిఫికేషన్లు ఇస్తే ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినగా ఉంటే ఉద్దేశంతో అది హోల్డ్ చేశారు. ఆ పోస్టులని హోల్డ్ చేసి ఇప్పుడు ఒక నాలుగైదు వేలు పోస్టులు వేస్తే అప్పుడు మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే నిరుద్యోగులు మేము దాని మీద ఆధారపడి ముప్పై ఏళ్ళు అయిపోయింది, మా ఏజ్ ఎలిజిబిలిటీ అయిపోతుంది, మా ఓపిక అయిపోతుంది. ఇప్పుడు ఇరవై ఏళ్ళ కుర్రారు ఊరికినట్టు ఒక నలభై ఏళ్ళ ముసలోడు ఊరకగలుగుతారు. ఇప్పుడు ఏజ్ బారైన తర్వాత అతనిలో ఉన్నట్టు వేగం కానీ అదంతా తగ్గిపోతుంది. ఆ విధంగా మాకు ఉంది. ఇప్పుడు మేము చదివి చదివి అలసిపోయి ఇక రాదు అనే స్టేజ్లో వచ్చేసినాము. ఆ విధంగా చేస్తున్నారు. అంటే మనం నిరుత్సాహపరుస్తుంది ప్రభుత్వము, ట్రాన్స్పరెన్సీ నిర్వహించట్లేదు కదా. అది మెయిన్ మేము రిక్వెస్ట్ చేసింది అంటే ఖచ్చితంగా పారదర్శకత ఉండి మీరు ఇచ్చినట్టు హామీలను నెరవేర్స్తే చాలు. ఆరు గ్యారంటీలో అది ప్రజలు అనుభవిస్తారు. ఎన్నుకున్న ప్రభు ఎన్నుకున్నందుకు వాళ్ళు అన్ని కష్టాలు అనుభవిస్తారు.
Okay,
so ఇప్పుడు మాకైనా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ క్లబ్ వస్తే మా గొంతును ప్రజాప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.
okay, thank you.
Thank you sir.